నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టడం జరిగింది. పెడితే దాంట్లో దేని గురించి మాట్లాడుకున్నారు? కేసీఆర్ని తిట్టుకోవడం, లేకుంటే స్థానిక ఎన్నికలపైన పొగుడుకోవడం, లేకుంటే మేము సర్దుకున్నాం, మేము నిజంగానే వాటాలు పంచుకున్నాం అనే దానిపైన మాట్లాడుకున్నారట. ఎంత ఇజ్జత వ్యవహారం అంటే విషయాన్ని ఒక్కసారి చూడండి. ఇక మేము సర్దుకున్నాం, అంతా సెట్ అయ్యింది, మాదంతా ఒకటే కుటుంబం, కుటుంబంలో గొడవలు కామన్, మా పాప ఆవేశంతో సీఎంను తిట్టింది, రేవంత్కి క్షమాపణ చెప్పిన మంత్రి సురేఖ. చూశారు కదా, అంటే వాటాల కాడికి వచ్చేసరికి మేము సర్దుకున్నాం అంటున్నారు మేడం గారు. నిజానికి మా తప్పేం లేదు, మా పాప ఆవేశంలో అట్లా చెప్పింది. అంటే ఎట్లుందో తెలుసా వ్యవహారము? revanth reddy Konda సురేఖని మంత్రి పదవి నుంచి తొలగిస్తానని బెదిరించిండు. ఆ భయానికే konda surekha భయపడి మా పాప చేసిన తప్పే, రేవంత్ అన్న చాలా మంచోడు, ఈసారి దీపావళి పండుగ వస్తే ఇంకో రాఖీ అయినా కడతా కానీ రేవంత్ అన్న ఏదంటే అదే అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. లేకుంటే అట్లా అనుకుంటే మంత్రి పదవి పోతుంది. లేకుంటే సిమెంట్ ఫ్యాక్టరీలో ఏదైతే sumanth గన్ పెట్టిండో ఆ వ్యవహారం కాస్త చిలికి చిలికి గాలువానైనట్టుగా వీళ్లకు సుడిదెబ్బ తగులుతుందని భయంతో భయ ఆందోళనకు గురయ్యి మేడం గారు వాటాలు మంత్రి పదవికి ఎక్కడ ఎసురు పడుతుందనే ఆలోచనతోటి మాకు ఏమంటున్నారు ఈడ, మేము సర్దుకున్నాం, అంతా సెట్ అయ్యింది. సర్దుకున్నామంటే మా వాటాలు మేము సర్దుకున్నాం, అంతా సెట్ అయ్యింది. అప్పుడు Konda Surekhaకు 5 వాటాలు ఉన్న కాడ 2 వాటాలు ఇస్తా అన్నారు. ఇప్పుడు గింత లొల్లి జరిగిన తర్వాత తలా నాయకులకు 5-5 వాటాలు పడ్డాయి. ఇప్పుడు లొల్లేం లేదు, మా పాప చేసిన తప్పే, మా పాప చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుక్కుంటున్నా అనుకుంటూ ఇప్పుడు చెప్తా ఉన్నారు. చూశారు కదా, నీచపు రాజకీయం అంటారు దీన్ని. మీరు వినుంటారు కొన్ని సందర్భాల్లో, ఛీ ఇంత దిగుజారుతావా రాజకీయం కోసం అనే మాటలు మీరు వినుంటారు. యాజ్ it ఈజ్గా అట్లనే సాగుతుంది వ్యవహారము. చూశారు కదా, అంత ఇబ్బంది పెట్టి అంత ఇదని చేసినా కూడా కాంగ్రెస్ పార్టీలో అదంతా కామనే, అదంతా కామనే. ఎందుకంటే లేకుంటే revanth reddy బెదిరిస్తాడు కదా. ఆడ అసలు ముచ్చట ఏం జరిగింది తెలుసా? అనవసరంగా మీరు మన తప్పుల్ని మీరే ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు, ప్రతిపక్షం వాళ్ళకి స్కోప్ ఇస్తూ ఉన్నారు, మన అవినీతి అక్రమాలపైన మీరే బయట పెట్టేస్తున్నారు. ఇదంతా కరెక్ట్ పద్ధతి కాదు. క్యాబినెట్ మీటింగు దేనికోసమో కాదు, Konda Surekhaకు Revanth Reddyకి ఒప్పందాల వ్యవహారం. అంటే వీళ్ళకు సరిగ్గా మీటింగ్ లేక వీళ్ళిద్దరు ఎప్పుడు మాట్లాడుకోలేదు, అందుకని వీళ్ళకు చాలా దూరం గ్యాప్ వచ్చింది, అందుకనే కొట్లాట జరిగిందన్నమాట. వాటాల కాడ కొట్లాట జరిగింది. క్యాబినెట్ దేనికోసం పెట్టిర్రు? వాటాల కోసం ఏ పెట్టిర్రు. మనము ఇష్టానుసారంగా ఎక్కడైతే మనం అవినీతి చేస్తూ ఉన్నామో అది మనం బయట పెట్టకూడదు. మనం లేక లేక అధికారంలోకి వచ్చినాం, దయచేసి ఎవ్వరు కూడా మర్చిపోయి కూడా మన చేస్తున్న ప్రతి లూప్ హోల్స్ని మీరు బయట పెట్టొద్దు. అలా పెట్టినప్పుడు ప్రతిపక్షం వాళ్ళకి స్కోప్ ఇచ్చినట్టే, మన పని వాళ్ళు పడతారు, మన భరతం వాళ్ళు పడతారు. దయచేసి ఎవ్వరు కూడా మన అవినీతి అక్రమాలని బయట పెట్టుకోకండి, మీ దండం పెడతా, మీ కాళ్ళలో పడతా అనుకుంటూ నిన్న ఒకరినొకరు సంజాయించుకున్న తీరు. ఆ క్యాబినెట్ వల్ల రాష్ట్రానికి ఒరిగేదేం లేదు, ఆ క్యాబినెట్ వల్ల పెద్దగా జరిగేది ఏం లేదు. స్థానిక ఎన్నికలపైన గింత మాట్లాడిర్రు, ఎస్ఎల్బీసీ పైన గింత మాట్లాడిర్రు, వాళ్ళ అక్రమాల వాళ్ళ కుంభకోణాల పైన గింత మాట్లాడిర్రు. గది క్యాబినెట్ మీటింగ్. రాష్ట్ర అభివృద్ధిని సరే మనం 2 సంవత్సరాలు దోసుకొని తిన్నాం, ఈ 3 సంవత్సరాలు ఏమైనా అభివృద్ధి వైపు నడిపిద్దామనే ఆలోచన ఎక్కడ లేదు. దోచుకునుడే లక్ష్యంగా మనం దోచుకుందాం, కానీ అది బయట పెట్టకూడదు అనేది అక్కడ క్యాబినెట్ మీటింగ్.